నెల్లూరు నగరంలో స్థానిక చిన్న బజార్, పెద్ద బజార్ సమీపంలో హోల్సేల్ అండ్ రిటైల్ మ్యాంగో మార్కెట్కి పేరు పెట్టిందిగా ఉన్నది. కానీ ఇటీవల మామిడి పండ్ల మార్కెట్ ఒక్కసారిగా పడిపోవడం గల కారణాల గురించి 7TV channel ప్రతినిధి హరీష్తో పలు విషయాల గురించి వివరించిన మామిడి పండ్ల హోల్సేల్ మర్చెంట్ శంకర్తో ఫేస్ టు ఫేస్ కార్యక్రమం.
మామిడికాయలు రేట్లు ప్రస్తుతము మనకి 1500 బాక్స్ ఉన్న రేటు ఈరోజు 250 రూపాయలకి, 200కి మార్కెట్ పడిపోయింది. దానికి కారణం ఏంటి?
నా పేరు శంకర్రావు. సకాలంలో కాయలు కొయ్యలేకపోవడం వల్ల, కొంత మార్కెట్లో ఈ మాగేసి దాంట్లో ప్రాబ్లమ్స్ వల్ల కాయలు కొయ్యలేకపోవడం వల్ల రైతులు ఎక్కడ సరుకు అక్కడ ఆగిపోయారు. ఇక్కడ కొంతమంది అవి ప్యాకెట్లు వేస్తున్నారు, అవి వేస్తున్నారు, ఇవి వేస్తున్నారు అని చెప్పడం వల్ల ఈ కాయలు కొయ్యలేకపోయాము. మేము కూడా సరుకులు రైతుల దగ్గర నుంచి వద్దని చెప్పేసాము. వద్దన్న తర్వాత వాళ్ళ సరుకులు అట్లాగే ఆగిపోయినాయి. తర్వాత వర్షాలు పడినాయి. వర్షాలు పడిన తర్వాత ఆటోమేటిక్ కాయలంతా పక్వానికి వచ్చేసింది. ఒక్కసారిగా వచ్చేసిన తర్వాత వాటిలో కొంత పురుగు ఏర్పడటం, కాయలు ఎప్పుడు కూడా పచ్చికాయల మీద కోస్తేనే పురుగు రాకుండా రైతులకు ఏదో కొంత సొమ్ము చేసుకోగలరు. పూర్తిగా మాగిన దాకా ఉండాలంటే వాళ్ళకి 20% కూడా రాదు, 10% కూడా రాదు. పురుగు పడిపోవటము, లేకపోతే డాగులు అయిపోవటము, లేకపోతే ఆ పిట్టలు అవి ఇవి కొట్టడము జరుగుద్ది. ఈ పూర్తిగా అయిన తర్వాత ప్రజలు కానీ కొంతమంది అధికారులు కానీ పక్వానికి వచ్చిన తర్వాత పూర్తిగా పండు అయిన తర్వాతే కొనమంటారు, తినమంటారు. కానీ ఇప్పుడు తినే నాదుడే లేడు పండ్లు. అందుకే 200 రూపాయలు, 150 రూపాయలు కూడా బంగినపల్లి ట్రే ఉంది ఇక్కడ. కారణం ఏంది? అది కూడా తీసుకోవడం లేదు, కొనడం లేదు అసలు మా దగ్గర. కారణం ఏంటంటే వర్షాల వల్ల ఈ పురుగు పడడం ఒకటి, ఈ కాయలు మొత్తం పడిపోవడం ఒకటి. దీనివల్ల అనేక మంది లీజుదారులు, హైదరాబాద్ లీజుదారులు లక్షలాది రూపాయలు నష్టపోయారు. ఏదైనా మామిడికాయ అనేది పచ్చికాయ మీద కోసి అమ్మితేనే రైతులకు 10 రూపాయలు వస్తాయి, లేకపోతే ఈ విధంగా నష్టపోతారు. ఒక్కొక్క రైతు కనీసం 20 లక్షల నుంచి 30 లక్షలు పోగొట్టుకున్నారండి ఈ సంవత్సరం. రైతులు కాదు, లీజుదారులు.
ఇంకొకటి, ఈ కాపు చూస్తే ఈసారి చాలా ఎక్కువగా వచ్చింది, ఎక్స్పోర్ట్ కూడా ఆగిపోయింది అన్నారు. అది ఎంతవరకు కరెక్ట్?
నిజమేనండి. ఎక్స్పోర్ట్ అంటే ఈ కొంతవరకు ఈ పక్వానికి వచ్చిన తర్వాత ఎక్స్పోర్ట్ బాగుండి, కాయలు పచ్చికాయల మీద ఎక్స్పోర్ట్ పోతాయి. ఈ పక్వానికి వచ్చిన తర్వాత వాళ్ళు తీసుకెళ్లరు, కాయలు ఆగిపోతాయి. దానికి తోడు వర్షాలు ఎక్కువైంది. ఆ నార్త్లో కూడా ఇప్పుడు వర్షాల వల్ల, ఈ పురుగు పడడం వల్ల ఎక్కువగా వాళ్ళు కూడా భయపడి షాపులు మూసేసి వ్యాపారం ఆపేస్తున్నారు.
ఇంకోటి, ప్రజల్లో అపోహ ఉంది, అంటే వర్షాలు పడితే ఆ మామిడికాయలకి పురుగు పడుతుందని. అది కరెక్టేనా?
నిజమేనండి. పచ్చికాయ మీదను మాగేసి అమ్మకూడదు అంటారు, వర్షాలు పడితేనో పురుగు వచ్చి ఈ విధంగా అయిపోతుంది. ఎలా చేయాలి? అది గవర్నమెంట్ వారు చెప్పాలి.
సో ఈ మామిడికాయలు లీజు, తోటలు లీజు తీసుకున్న వాళ్ళ పరిస్థితి ఏంటి? వాళ్ళకి ఎటువంటి రాయితీలు కానీ ఏమన్నా ఉంటాయా?
ఏమి ఇవ్వరండి. ఏ ప్రజలు ఎవరు, ఏ అధికారులు కూడా ఇవ్వరండి వాటికి వాళ్ళకి గ్యారంటీలు. ఒక్కొక్కరు లక్షలాది రూపాయలు పోగొట్టుకున్నారండి ఈ సంవత్సరం, లక్షలాది రూపాయలు.
లైక్, షేర్, సబ్స్క్రైబ్. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ ని క్లిక్ చేయండి. Thanks for watching this video.